వర్షంలో పిల్లలు చూడండి ఎలా ఉన్నాయి, తడి తడిగా. ఏ పిల్లల్ని బయట ఎట్టేసేవేంటి? పిల్లల్ని బయట ఎట్టేసేవేంటి? ఇదిగో అన్నం తిను, అన్నం తింటుంది. పిల్లల్ని బయట పెట్టేసింది, తడిసిపోయినాయి అబ్బా పిల్లలు. అవి పాక్కుంటూ వచ్చేసినట్టున్నాయి. నా దగ్గర క్లాత్ కూడా లేదు ఏమిని. పిల్లల్ని ఏమో బయటకు వచ్చేసి ఉన్నాయి, తడిసిపోయినాయి. లోపల ఉన్న పిల్లలు సేపు ఉండు, తిను, వచ్చేస్తున్నావు కంగారు పడిపోయి. నేనేం తీసుకెళ్ళను పిల్లల్ని. తిను తిను తిను, అన్నం తిను, అన్నం తిని. పిల్లల్ని లోపలెట్టేసాను, తిను. తినేసి నేనేం తీసుకెళ్తలేదే బాబా. తిను పిల్లలు తిను, అన్నం తినే. దా రండి. పిల్లల్ని తీసారు. ఉందమ్మా బుడ్డి. అదేది ఇంకోటి ఏది? మీ ఫ్రెండ్ ఏదే? బుడ్డి ఆగు, ఇదిగోరా ఇదిగోరా ఇదిగోరా. ఇదిగో దానికి అన్ని బాక్సులు పెట్టుకోవాలి ఇప్పుడు. ఇవన్నీ ఏమైపోయినాయి? ఇంకోటి పిల్లల్ని ఎట్టింది అంటున్నారు, అది ఎక్కడ ఎట్టిందో. పిల్లల్ని ఎట్టి సంతానం పెరుగుతాం. తినవారా? తినేను.
సీతమ్మా ఎక్కడ ఎట్టేవమ్మా నువ్వు పిల్లలు ఎట్టేసామన్నారు. ఇదో ఎక్కడున్నావే? నీ దాకా ఎత్తుకున్నాను. ఎక్కడున్నా? ఇది ఏం తింటావు నువ్వు? ఏయ్ లేగు. ఏయ్ తిన్నే పట్టేసింది. వర్షం వచ్చేలా ఉంది. వర్షం వస్తే పిల్లల పరిస్థితి ఏంటి? లేగు లేగు లేగు, అయిపోయింది లే. దాని తిన్నే లేగు లేగు పెద్దడా. స్వీట్ తింది ఇప్పుడే వచ్చింది కదా, అది మధ్యలో వచ్చింది. లేగు పెద్దడా లేగు. తిను తిను. దామ్మా డయానా దా, లెగ్ లెగ్ దా డయానా, ఇదిగో దా బా దా లెగ్ దా ఇదిగో ఏగరా లేగు నువ్వు లేగు. దాన్ని తిన్నే, నువ్వు తినేసావు కదా, దాన్ని తిన్నే.
పిల్లలు పాలు ఇచ్చి వెళ్ళిపోతుంది. లేకో ఆగు, లేకు లేకు లేకండి లేకండి, నిద్ర లేకండి నిద్ర లేకండి, వెళ్ళిపోండి, మీరు తినేసి వెళ్ళిపోండి. అలా తినండి. అవి ఇప్పుడే వచ్చినాయి కదా తిని. ఏ వర్షం వచ్చింది రే, పిల్లలు తెలిసిపోతాయేమో. దానికి అందులో వేయాలి. లేకండి లేకండి, అన్నం తినేసింది వర్షం. ఏ ఆగండి, వాళ్ళిద్దరు తిన్నాయి. ఆగు పెద్దడు. అమ్మో వర్షం వర్షం, నా ఫోన్ తడిచిపోతుంది. లేదు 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 పెద్దడు, లేదు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా, వర్షం వచ్చిందా దా పెద్దడు వెళ్ళరా. ఇదిగో పెద్దడా, ఇదిగో ఏ ఇదిగో. అక్కడ నుంచి కీసు కీసమంటదంటే రా తిందుగాని రా, వెళ్ళిపోన్నాను రా, గమరా తినవా, దా తిను, దా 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 రావాలి, దా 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 తిని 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 రావాలి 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 రావాలి, తిను తిను తినమ్మా తిను బంగారం. ఈ రోజు ఏంటో తినకుండా వస్తుంది, ఏం అర్థం అవ్వట్లేదు నాకు సిచ్యువేషన్. తిను వెళ్ళి తిను. ఇప్పుడు తింటుంది. ఇద్దరు వర్షం వస్తుంటే మధ్యలో తగలేరు నాకు. ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయింది. తినండి వేస్తాను. రానమ్మ వర్షం వస్తుంది తినేసే. వర్షం వల్ల ఇదిగో నిన్న వేసిన ప్లాస్టిక్ డబ్బాలేమో చింపి పడేసినాయి, ఇరగ్గొట్టేసినాయి. అందుకే నేను ఇలా పెట్టవలసి వచ్చింది. అన్నం కింద పెట్టవలసి వచ్చింది. ఈడే నిన్న డయానా పిల్ల నైనా పిల్లని ఎత్తుకుపోయినాడు ఈడే.